ఫేక్ ఉన్నాయి, యూట్యూబ్ ఫేక్ ఉన్నాయి, ఇన్స్టాగ్రామ్ ఫేక్ ఉన్నాయి, మన ఫేస్బుక్ ఫేక్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఆ, ఆ,
నా ద్వారా డబ్బులు సంపాదించుకుంటారు.
ఆ,
సంపాదించుకొని నా నా ద్వారా నా పేరు చెప్పుకొని వాళ్ళు పది మంది బతుకుతున్నారు అంటే నేను సంతోషపడుతున్నా.
ఆ. కానీ నీ పేరు ఎవరికి తెలియదుగా అన్న.
తెలుసు, యావత్ ప్రపంచానికి తెలుసు.
ఆ, ఆ?
పేరు తెలియదు ఆయనది.
ఇగో మల్టీ స్టార్ మన్మధరాజా, రాబోయే రోజులలో కాబోయే హీరో,
నువ్వు పెట్టుకున్నావు అది. ఆ, ఆ. రాబోయే రోజుల్లో కాబోయే హీరో.
hero zero zero to hero.
ఆ. సో నువ్వు కాదు, నువ్వు బిగ్ బాస్ నైన్ పోవాలని ఈడ బోర్డు పెట్టుకున్నావు కదా, అన్నపూర్ణ స్టూడియో దగ్గర పెట్టుకోవచ్చు కదా.
అవును, ఆడ కూడా పెట్టినా, ఆడ కూడా పెట్టినా, అంబేద్కర్ జయంతి రోజు ఈడబెట్టినా, అంబేద్కర్ రోజు జయంతి రోజు ఈడబెట్టినా, హనుమాన్ జయంతి రోజు స్టార్ మా కాడ పెట్టినా, ఉగాది రోజు కృష్ణకాంత్ పార్క్ కాడ పెట్టినా, రంజాన్ రోజు కృష్ణకాంత్ పార్క్ పెట్టినా, రంజాన్ తెల్లారి అన్నపూర్ణ గేట్ కాడ పెట్టినా.
ఆ, ఆడ కూడా పెట్టినావా? ఆ, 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 ఆ. నెక్స్ట్ దుకాణం ఏడ మరి?
నెక్స్ట్ బాలయ్య బాలయ్య బాబు వస్తాడంట, బాలయ్య బాబు ఇంటికాడ పెడతా, నాగార్జున బాబు ఇంటికాడ పెడతా, వెంకటేష్ బాబు ఇంటికాడ పెడతా, చిరంజీవి ఇంటికాడ పెడతా, రాజమౌళి ఇంటికాడ పెడతా, అల్లు అర్జున్ ఇంటికాడ పెడతా.
ఆ, ఆడ పెడతావా? ఆ, ఆ, ఆ.
నేను బిగ్ బాస్కి పోయిన దాకా పెడతానే ఉంటా.
పెడితేనే ఉంటావు, వదలవు ఇంకా.
వదలా,
ఆ, మొత్తం కసి మీద ఉన్నావు నువ్వు బిగ్ బాస్ నైన్ పోవాలని.
రిక్వెస్ట్ చేస్తా, డిమాండ్ కాదు, రిక్వెస్ట్ చేస్తా అంతే, నాకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి.
ఆ, ఆ, ఆ,
ఆడెందుకు పెడతానంటే వేరే కాడ పెడితే ఎవరు పట్టించుకోవట్లేదు.
ఆ,
అది ఇప్పుడు మన అమ్మ మన అయ్య ఎవరు వాళ్ళనే అడగాలి, వేరే వాళ్ళని అడిగితే పెట్టరు కదా, ఎందుకంటే వాళ్ళు కూడా పిల్లలు ఉంటారు కదా.
ఆ.
అందుకే మన మన నా అమ్మ నా అయ్య ఎవరు అంటే ఇండస్ట్రీ
కాదు, నువ్వు బిగ్ బాస్ నైన్ పోవడం వల్ల సమాజానికి ఏం ఉపయోగం? నీకు ఉపయోగం కదా.
నాకు ఉపయోగం అన్నావు కదా.
ఆ, ఆ.
నా బిగ్ బాస్ విన్నర్ అయితే వచ్చిన డబ్బులు మొత్తం కూలి బిడ్డలకు పంచి పెడతా, కూ కూలి బిడ్డలకి.
కూలిపడ్డా. ఆ.
ఇప్పుడు ఈడ పెట్టుకున్నాం కదా,
అంతకుముందేమో ప్రశాంత్ ఆయన రైతు బిడ్డ ఏమో పంచ అని చెప్పేసి ఏడ పంచిండో మరి ఆయనకే తెలియాలి. నువ్వు కూడా ఇప్పుడు
ఆయన ఆయన పంచిండో పంచలేదు నాకైతే తెలియదు అన్న. నేనైతే వంద శాతం పంచుతా, పంచకపోతే చెప్పిందే చేస్తా, చేసేదే చెప్తా.
ఆ, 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 ఆ,
నువ్వు ఇక్కడే తీసుకొచ్చేసి ఐమాక్స్ కాడ గొర్రెని బలి ఇచ్చినట్టుగా నా నేలక కోసి
ఆ, ఆ,
నా ఖచ్చితంగా
పండ్ల గణేష్ అవుతావు మరో.
ఆ,
ఇదే చెట్టుకి భగత్ సింగ్ భగత్ సింగ్ని ఊరి తీసినట్టు తీయండి.
చలో క్యా ప్లేట్ తీసుకో.
ఆ,
నేను నాకు బాండ్ పేపర్ రాసిస్తా పోయేటప్పుడు,
ఆ,
బాండ్ పేపర్ రాసి శ్రీత గౌరవనీయులైన యావత్ నా తెలుగు ప్రజలారా, నేను బిగ్ బాస్ సీజన్ నైన్కు మీ ద్వారా నాకు అవకాశం వచ్చింది, కావున నేను బిగ్ బాస్కి పోతున్నా, మీరు అత్యధిక మెజార్టీతోటి ఓట్లేసి నన్ను గెలిపించండి, కప్పు నాకు డబ్బులు మీకు, మాట తప్పితే నాలుక చీరేయండి అని చెప్పేసి బాండ్ పేపర్ రాసి సంతకం పెట్టి పోతా.
ఆ, ఆ,
బాండ్ పేపర్ మీ మీడియా కల్లా పెట్టుకోండి, మీరే నాకు దిక్కు, మీ మీడియా వాళ్ళకైనా పెట్టుకోండి.
ఆ.
గెలిచిన తర్వాత డబ్బుల ఆశకి ఓడోడో ఓడోడో కూడా వస్తాడు, డబ్బులు.